చూడండి, ఇక్కడ అరటిపండు గెల నుండి తప్పిస్తున్నారు. అక్కడ తొట్టి మాదిరి ఉంటుంది చూడండి. ఆ తొట్టిలోకి వేస్తారు వాటర్ లేకి. అక్కడ వాటర్లో కడిగి వేస్టేజ్ అంతా, అరటిపండు పూలు కింద ఉండేటివి తీసేసి, నలుగుండేటి వేస్టేజ్ అంతా తీసేస్తారు ఈ కాయలు కానీ. ఇక్కడ స్టిక్కర్లు కనిపిస్తారు. స్టిక్కర్లు కనిపిస్తే ఇక్కడ ప్యాకింగ్ చేస్తారు. ప్యాకింగ్ చేసిన దాన్ని ఇప్పుడు ఒక కవర్ పెట్టింటారు. ఆ కవర్ని మిషన్తో గాలి వెనక్కి పీలిస్తే అదంతా ముదిరిపోతుంది. అక్కడ ప్యాకింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి బాక్స్ ప్యాకింగ్ చేసి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. బాక్స్ ప్యాకింగ్ ఇక్కడ బాక్స్కి ఫెవికాల్ అంటించింటారు. దాన్ని కరుచుకోవడానికి కాసేపు ఆ మిషన్తో ప్రెస్సింగ్ చేస్తారు.
हाँ, झारखंड काम करते।
ভাঙবো, हम बस मजाक करते हो ना। अरे पैसा करे कि ना? पेमेंट का कम कर আর কয়েকদিন কাম করে কি না, রাইতে এটিএম ভেঙে গেল পাপ। কটা পাইলো? কে জানি?
क्या करते जी?
वीडियो।
Video, video.
Viral.
YouTuber.
क्या नाम?
ও! পাত্তা ভালো করে সাবালছি।
আর যদি উড়ে যায় তো কি করা যাবে?
उधर बैठने का?
ও ইয়া ধরে বসা লাগে।
వేస్టేజ్.
কত দূর গেল?
এ, মালদা সামান স্যার। এ, থাম, ভাত খেলে থাম।
ভোক লেগে খাইলবো।
খাইলে মনে হয় খাইতে হবে তোমাকে।
हाँ, कटिंग उधर हो रहा है।
ఇంకో మంచి అక్కడ ఉన్నారా ఇంకా?
লাউড়া আছে আমার।
వేస్టేజ్ ఇదంతా ఇక్కడ బయట వేసి ప్యాకింగ్.
पानी, पानी।
క్లీనింగ్ చేసి కడిగి.
भालो पानी है, पानी खावा लगा धर लेना है।
আমাকে ই কইছে। কইছে, কইছে।
అండి బాక్సు ప్యాకింగ్ విధానం ఇది. బాక్స్ని ఎలా బాక్స్ మధ్య ఎలా తయారు చేస్తారనేది మీకు ఈ వీడియోలో ఇక్కడ నేను చూపించబోతున్నాను. ఇలా బాక్సులన్నీ ఇక్కడ తయారవుతున్నాయి. ఇక్కడే సెక్షన్ కనిపెట్టుకుంటారు వాళ్ళు బాక్సులు తయారు చేసే విధానము. అది చూడండి, బాక్స్ అది ఊడిపోకుండా ఫెవికాల్ దాంట్లో కంటిస్తే ఆ బాక్స్లో ఆ మిషన్లో పెట్టి, ఆ ఫ్రెషింగ్ చేసే మిషన్లో పెట్టి 3 నిమిషాల వరకు ఫ్రెషింగ్ చేయడం జరుగుతుంది. ఆ లోపల అది ఖర్చకపోతుంది. ఇక్కడ ఫెవికాల్ అంటించి ఎంత ఫాస్ట్ వర్క్ చేస్తున్నాడో చూడండి వీళ్ళు. ఇక్కడ అతను బాక్స్ లేక ఇక్కడ పెట్టేసి ఫ్రెషింగ్ చేయడం జరుగుతుంది టైట్గాను. 3 నిమిషాల్లోనే అది ఖర్చుకోవడం జరుగుతుంది. ఇలాంటివన్నీ ఇక్కడే ప్యాకింగ్ కానీ టోటల్ అరటి పండ్లన్నీ ప్యాకింగ్ చేయడం కానీ మీరు చూశారు కదా ముందర. ఇది బాక్సులు రెడీ కావడము చూపించడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియో ఎవరు పెట్టడం లేదు, మీకోసం నేను ఈ వీడియో పెట్టాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి మీ అందరూను. హాయ్ అండి, చూడండి ఇక్కడ అరటి పండ్లు ఆ కటింగ్ జరిగిన తర్వాత అరటి తోట దగ్గర ఎన్ని వేస్టేజ్ ఉందో, ఈ వేస్టేజ్కి ఈ అరటి పండ్లకు గాను వాళ్ళు వ్యాపారస్తులే కొని వాళ్ళే కొనుక్కునే వాళ్ళే ఈ వేస్టేజ్ కానీ డబ్బులు కట్టేయడం జరుగుతుంది. అరటి పళ్ళు పెట్టుకునే వాళ్ళు రైతులకి ఎటువంటిగా నష్టం ఏమి ఉండదు, అంతా లాభమే ఉంటుంది. ఎందుకంటే వేస్టేజ్ పోయినా కానీ ఆ వేస్టేజ్ కానీ కట్టేయడం జరుగుతుంది కాబట్టి రైతులు అరటి పెట్టుకొని బాగుపడచ్చు. మంచి దిగుబడి రేటు కానీ పోతుంది అరటిపండు.